హాయ్, నేనైతే మీ అందరికీ ఒకటి చూపించాలని అనుకుంటున్నాను అనమాట. చాలామంది అడుగు అడిగారు నన్ను, అంటే నువ్వు దేంతో వీడియోస్ తీసుకుంటావు అనమాట, ఏ ట్రైపాడ్ యూస్ చేస్తావు అలా అని చెప్పి అడిగారు అనమాట. సో ప్లీజ్ చూసి నవ్వకండి, నేను ఏ ట్రైపాడ్ యూస్ చేస్తాను వీడియోస్ రికార్డ్ చేయడానికి. టోటల్ చూడండి ఇదనమాట. చూడండి లైట్ కూడా వెళ్ళిపోయింది అండ్ జస్ట్ ఇంతే వస్తుంది ఇది. అసలు అస్సలు ఇది తీసుకొని టూ ఇయర్స్ అయిపోతుంది ఆల్మోస్ట్, ఇంకా టూ ఇయర్స్ అవ్వలేదు, జస్ట్ ఇంకా వన్ మంత్ టూ ఇయర్స్ అవ్వడానికి ఇంతే ఉంటుంది. నేను ఏదో ఒక వాషింగ్ మిషన్ మీద లేకపోతే కూలర్ మీద టేబుల్ మీద పెట్టుకొని వీడియోస్ అయితే రికార్డ్ చేసుకుంటాను. అండ్ వన్ మోర్ థింగ్ అంటే ఎంత ఫూలిష్ అంటే స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు తెలియదు అనమాట ఇది ఎంత కాస్ట్ పడుతుంది, ఏ ఏ వెబ్సైట్ యూజ్ అంటే ఫ్లిప్కార్ట్ చూడలేదు, అమెజాన్ చూడలేదు, ఇవేం అవేం చూడకుండా ఏదో ఒక డొక్కు వెబ్సైట్ అనమాట. అసలు ఏం తెలీదు, జస్ట్ ట్రైపాడ్ అని సెర్చ్ చేశాను క్రోమ్కి వెళ్ళి, అక్కడ ఏదో ఆ వెబ్సైట్ కూడా సరిగా నేను అబ్జర్వ్ చేసుకోలేదు, ఆన్లైన్ది కొనేసుకున్నా. ఎంత పడింది తెలుసా, ఇది నైన్ హండ్రెడ్ పడింది, మీరు నమ్మరు కదా. మళ్ళీ తర్వాత నేను లేటర్ వన్ మంత్ చూస్తే ఇది జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లోనే దొరికిపోతుంది. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను అనమాట. సో అప్పటి నుంచి నేను ట్రైపాడ్ తీసుకోవడానికి ఫిక్స్ అయిపోయాను. సో ఎట్టకెళ్ళక నేను ఇప్పుడు ఇంకొంచెం కొంచెం ఎగేసి ఇంకొంచెం ట్రై ఇంకొంచెం పెద్దగా ఉండే ట్రైపాడ్ తీసుకున్నాను. అదేంటి చూద్దాం రండి.
చెప్పాను కదా, ఇదే నా పెద్ద స్టాండ్ అనమాట. దీన్ని ఎలా కావాలంటే అలా అరేంజ్ చేసుకోవచ్చు. సో దీన్ని చూడండి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎలా కావాలంటే మనం అలా వంపుకోవచ్చు అనమాట దీన్ని. సో లైట్ వస్తుంది. ఇక్కడ చూడండి రిమోట్ లాగా ఉంటుంది ఇది, ఆన్ ఆఫ్. చూడండి ఆఫ్ చేశాను, అప్పుడే ఫేస్ కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది కదా. మళ్ళీ ఆన్ చేశాను అనమాట. అండ్ ఆల్సో ఇక్కడ మనకి లైటింగ్ కూడా ఉంటుంది, ఎలా కావాలంటే అలా. ఇప్పుడు నేను చూడండి ఒకటి చేంజ్ చేస్తాను, చూడండి తగ్గించు, ఇది కొంచెం సన్లైట్ లాగా ఫుల్ వైట్ వస్తుంది, లైట్ వెయిట్ అలా. మనకు కావాలంటే ఇక్కడ ప్లస్ ఉంటుంది, ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మైనస్ బటన్ ఉంటుంది, మనం డిక్రీజ్ చేసుకోవచ్చు ఎలా కావాలంటే అలా అనమాట. ఇది చూడండి ఎలా కావాలంటే అలా పంపుతుంది, ఇలా ఇలా అలా సైడ్ కూడా. చాలా అంటే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను దీన్ని ఆర్డర్ చేసి టూ డేస్ అవుతుంది. సో ఏ ఫిల్టర్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు మనం వీడియోస్ రికార్డ్ చేసుకునేటప్పుడు. సో డైరెక్ట్ ఇలా లైట్ పెట్టేసుకొని మనం నార్మల్ ఫేస్తో మనం రికార్డ్ చేసుకోవచ్చు. చాలా బాగా నచ్చింది. సో ఆల్రెడీ ఒకటి ఇంకోటి నేను ఆర్డర్ పెట్టుకున్నాను, నాకు నచ్చలేదు అనమాట, రిటర్న్ చేసి. అసలు కనీసం దాన్ని ఇలా చూడగానే స్టాండ్ నచ్చలేదు, దాన్ని కనీసం టెస్ట్ కూడా చేయలేదు, రిటర్న్ చేశాను. మళ్ళీ నేను దీన్ని ఆర్డర్ పెట్టుకున్నా, దీన్ని లింక్ కూడా మీకు ఇస్తాను, మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట. ఇలా కావాలని చూడండి, ఇక్కడ ఇలా మనకు కావాలంటే ఇలా ఓపెన్ చేసి పైకి, ఇప్పుడు చూడండి ఇలా డౌన్ వస్తుంది, ఇలా కావాలంటే ఇలా పైకి, వద్దు అను ఇప్పటికి ఇక్కడ ఉండాలంటే ఇది జస్ట్ ఇలా ఇలా చేస్తే చాలు, ఇక్కడ ఫిట్ అయిపోతుంది.
ఇన్ కేస్ మీకు కిందికి రావాలి అనుకుంటే మళ్ళీ దాన్ని లూజ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఫిట్ చేసుకోవాలి, కిందికి వస్తుంది అనమాట. సో ఇవన్నీ మీకు అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఇచ్చారు. ఎలా కావాలంటే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఆన్లైన్ బిజినెస్ చేస్తుంటారు కదా, అంటే శారీస్ చూపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి లైటింగ్ అయితే చాలా అవసరం. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ మనం పెద్ద పెద్ద యూట్యూబర్స్ కదా, చిన్న చిన్న యూట్యూబర్స్, సో మనకి చాలా ఎనఫ్ అనమాట. చూడండి, మనం ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు అనమాట. డౌన్కి are up లేదా సైడ్కి ఎలా కావాలంటే మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే మీకు కూడా సజెస్ట్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ ట్రైపాడ్ అయితే బై చేయండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇవి వచ్చి మన వీటితో మనం ఫిట్ చేసుకోవచ్చు అనమాట. మీకు కంప్లీట్గా డౌన్ కావాలంటే డౌన్ చేసుకోవచ్చు, లేదా మీరు ఇలానే ఉంచుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఫోన్ స్టాండ్ అనమాట. ఇది కూడా చాలా ఫ్లెక్సిబిలిటీ అండ్ ఎలా కావాలంటే మీరు అలా దీన్ని తిప్పేసుకొని మీరైతే పెట్టుకోవచ్చు. హారిజాంటల్గా షూట్ చేసుకోవచ్చు లేదా వర్టికల్గా షూట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూపిస్తాను చూడండి, light on and off. And మీకు ఎలా కావాలంటే బ్రైట్నెస్ అనేది మీకు ఎక్కువగా ఉండాలి, తక్కువగా ఉండాలి, మీకు వచ్చే లైటింగ్ బట్టి మీ ఫేస్ని బట్టి సో మీరైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రోడక్ట్ అయితే తప్పకుండా మీరైతే బై చేసేయండి, ఓకేనా. చాలా తక్కువ కాస్ట్లో మీకు దొరుకుతుంది. నేను ఇక్కడ ప్రోడక్ట్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను, చెక్ చేసేసుకోండి. Bye bye, please do subscribe.